ఏం లేదు మామ, హైదరాబాద్ లో ఈ మధ్య ఫేమస్ అయిన మెట్ల బావి మించిన ప్లేస్ మన నంద్యాల జిల్లాలో ఉందంటే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఈ మెట్ల బావి వచ్చేసి నంద్యాల జిల్లా రుద్రవరంలో అయితే ఉన్నది. నంద్యాల ఎంట్రీలోనే సాయిబాబా స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. నంద్యాలకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సాంబవరం విలేజ్ దగ్గర అయితే దీన్ని నిర్మించారు. నంద్యాల నుంచి రుద్రవరం నలభై కిలోమీటర్లు అయితే ఉంటది. రుద్రవరం చేరుకోవాలంటే ముందు మనమైతే సిరివెల్లకి వెళ్ళాలి. నంద్యాల నుంచి సిరివెల్ల ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటది. నంద్యాల ఆళ్లగడ్డ హైవే మధ్యలో ఉన్న దీబగుంట్ల గోవిందనపల్లె మీదుగా సిరివెల్ల అయితే చేరుకోవచ్చు. సిరివెల్ల మెట్ట నుండి సిరివెల్లకైతే వెళ్ళాలి. సిరివెల్ల ఊరి నుండి రుద్రవరానికి పన్నెండు కిలోమీటర్లు అయితే వస్తుంది. నంద్యాల నుండి రుద్రవరంకి బస్ సౌకర్యం అయితే చాలా బాగుంది. సిరివెల్లకి ఎంటర్ కాగానే మంచి మంచి టెంపుల్స్ అయితే మాకు దర్శనం ఇచ్చాయి. ఎందుకో తెలియదు కానీ ఈ యొక్క గుంతలోని నీరు అయితే బిందెలోకి అయితే దొరుకుతుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నంద్యాల నుండి రుద్రవరంకి ఇంకొక దారి అయితే ఉంది. నంద్యాల గాజులపల్లె మీదుగా రుద్రవరం అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే దారి ఇక్కడ కనెక్ట్ అవుతుంది. నంద్యాల గాజులపల్లె మీదుగా రుద్రవరం చేరుకోవాలంటే నలభై కిలోమీటర్లు అయితే వస్తుంది. ఆపోజిట్ లో నల్లమల అడవులు చూస్తూ రుద్రవరంకి అయితే చేరుకున్న రుద్రవరం గ్రామంలోని స్కూల్ కి ఆపోజిట్ లో ఉన్న యాప చెట్టు దగ్గర అయితే ఈ బావి ఉంటుందని స్థానికులు తెలిపారు. ఈ బావి చరిత్రకు వస్తే మేడా వంశస్థులు నూట ఇరవై ఐదేళ్ల కింద ఈ బావిని నిర్మించారు. సాధారణంగా గుడి లోపల కానీ గుడికి ఎదురుగా కానీ బావిలు ఉంటాయి. ఇక్కడ మాత్రం బావిలో గుడి ఉండడం విశేషం. ఈ బావిలో మొత్తం మూడు గుడులు అయితే ఉన్నాయి. ఒకటి నందీశ్వరుడు, పార్వతీదేవి, వెంకటేశ్వర గుడులు అయితే ఏర్పాటు చేశారు. మరో పక్క వంటశాల అయితే ఏర్పాటు చేశారు. ఈ బావిని సిమెంట్ అనేది వాడకుండా నిర్మించారు. వర్షాకాలం కాబట్టి బావి అయితే నీటితో నిండిపోయింది. బావిలో నీరు లేనప్పుడు ఫోటో అయితే మీకు స్క్రీన్ పైన అయితే కనిపిస్తుంది. బావి చుట్టూ అద్భుత శిలా సంపద అయితే దాగి ఉన్నది. చేపలు, తాబేళ్లు, సర్పాలు, గుర్రాలు వంటి శిల్పాలు అయితే బావి గోడలకైతే చెక్కారు. ఈ బావిని చూశాక ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామా అనిపించింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Becar Boys.